నమస్కారం భక్తులారా, హిందూ ధర్మంలో అత్యంత పవిత్రమైన పండుగలలో ఒకటైన వైకుంఠ ఏకాదశి గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాము. ఈరోజు ఉపవాసం ఉండి విష్ణు భగవానుని భక్తితో పూజిస్తే మోక్షమార్గం తెరుచుకుంటుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. వైకుంఠ ఏకాదశి అంటే ఏమిటో ఇప్పుడు చూద్దాము. మార్గశిర మాసంలో వచ్చే శుక్లపక్ష ఏకాదశిని వైకుంఠ ఏకాదశి అంటారు. ఈ రోజున వైకుంఠ ద్వారాలు తెరుచుకుంటాయని పురాణాల్లో పేర్కొనబడింది. సాధారణ ఏకాదశి కంటే వైకుంఠ ఏకాదశికి 1000 రెట్లు అధిక పుణ్యం లభిస్తుందని నమ్మకం. పురాణ కథ మురాసుర సంహారం గురించి ఇప్పుడు చూద్దాము. ఒకప్పుడు మురాసురుడు అనే రాక్షసుడు దేవతలను తీవ్రంగా బాధించేవాడు. అతని వల్ల దేవలోకం అల్లకల్లోలమైంది. దేవతల ప్రార్థనలతో శ్రీ మహావిష్ణువు యుద్ధానికి వెళ్ళాడు. అయితే ఆ యుద్ధంలో విష్ణువు కొద్దిసేపు విశ్రాంతి తీసుకుంటున్నప్పుడు ఆయన నుండి ఒక శక్తి ఉద్భవించింది. ఆ శక్తినే ఏకాదశి దేవి అంటారు. ఆమె మురాసురుణ్ణి సంహరించింది. ఆమె భక్తికి మెచ్చిన విష్ణువు నిన్న ఉపవాసంగా పాటించేవారికి వైకుంఠలోక ప్రవేశం కలుగుతుంది అని వరమిచ్చాడు. అందుకే ఈ రోజును వైకుంఠ ఏకాదశిగా పూజిస్తారు. వైకుంఠద్వారం ప్రాముఖ్యత ఇప్పుడు తెలుసుకుందాము. వైకుంఠ ఏకాదశి రోజు శ్రీ విష్ణువు ఆలయాల్లో వైకుంఠద్వారం తెరవబడుతుంది. ఆ ద్వారం గుండా దర్శనం చేసుకుంటే పాపాలు నశించి మోక్షమార్గం సుగమవుతుందని విశ్వాసం. తిరుమలలో శ్రీ VenkateswaraSwamy ఆలయంలో ఈరోజు లక్షలాది భక్తులు దర్శనానికి వస్తారు. వైకుంఠ ఏకాదశి వ్రత విధానం ఇప్పుడు చూద్దాము. ఉదయాన్నే బ్రహ్మముహూర్తంలో లేచి స్నానం చెయ్యాలి. విష్ణు నామస్మరణ చెయ్యాలి. ఉపవాసం లేదా పలహారం పాటించాలి. ఓం నమో నారాయణ మంత్రం జపించాలి. విష్ణు సహస్రనామాలు లేదా భాగవతం చదవాలి. మరుసటి రోజు ద్వాదశి నాడు పారాయణతో వ్రతం ముగించాలి. ఈ వ్రతం వల్ల మనసుకు శాంతి, జీవితానికి దైవ అనుగ్రహం కలుగుతుంది. ఈరోజు చేయవలసిన ముఖ్యమైన పనులు: భక్తితో ఉపవాసం, కోపం, అహంకారం దూరం పెట్టడం, ఇతరులకు సహాయం చేయడం, తులసి దళాలతో పూజ చేయడం, విష్ణు కథలు వినడం. వైకుంఠ ఏకాదశి అంటే కేవలం ఉపవాసం కాదు, మన మనస్సును శుద్ధి చేసుకునే రోజు.
ఈ పవిత్ర రోజున శ్రీమన్నారాయణుడి కృప మీ అందరి జీవితాల్లో శాంతి, ఆరోగ్యం, ఐశ్వర్యం కలగాలని కోరుకుంటున్నాను. ఇది వైకుంఠద్వారం గురించి కథ. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.